హాలిడేస్కి. మరి ఎయిర్పోర్ట్లో షాపింగ్ చేయాలి కదా, అందులోనూ పిల్లలు ఉన్నారు. అవి ఇప్పుడు నేను షూట్ చేస్తాను, ఇప్పుడు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి. ఏంటి ఇవన్నీ, ఏమేం కొనుక్కుంటున్నారు మీరు? యాపిల్ వచ్చేసి ఏంటి ఇవన్నీ?
గమ్మీస్.
గమ్మీసా?
ఇది తీసుకున్నాను.
ఇంకా ఏమేమి కొంటున్నారు? ఇప్పటికి ఏం వెరైటీస్ తీసుకున్నారు?
ఇప్పటికి ఒక ఫోర్ తీసుకున్నట్టున్నా.
ఫోరే అనుకుంటా.
ఇవి తీసుకున్నాము, అవి తీసుకున్నాము, అంతే.
యాపీ ఇవన్నీ ఏంట్రా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా.
కాకపోతే జస్ట్ క్యాండీ అమ్మ.
క్యాండీయా?
క్యాండీ గమ్మీస్
ఇవేంటో చెప్పొచ్చు కదా.
Candy, giant apple cube madam, peach rings, wine gums, different different flavours.
Happy peach rings బాగుంటాయిరా.
Peach rings, fruits
తీసుకున్నాను, ఇవి తీసుకున్నాను.
Peach రింగ్సా?
caramels, fizzy jelly snake, giant strawberries.
Okay, jelly snake అంట happy.
అవును, giant strawberries madam, mango white compound compound madam, strawberry cream madam ఇది.
Giant strawberry, mango white compound. ఇది strawberry cream.
Mini mellows, mini mellows madam, marshmallows,
ఇవేంటి? mini mellows. Mash mellows కదా పిల్లలు, మీకు ఇష్టం కదా, ఫేవరెట్. బట్ ఎంత bore అయిపోయింది యుఎస్ నుంచి వచ్చి వచ్చి తినేసి.
mint mellow, mint imperial madam, bubble gum bottles madam, bottles, that one madam, last one, this one, yes.
Okay, bubble gum bottles, this one bubble gum bottles. ఇవి
Mini multi colour pencils.
Multi కలర్ పెన్సిల్స్.
ఇక్కడ రాసాను.
ఇక్కడ రాసుందా?
అవునవును madam.
Fizzy peach.
Ring gummies,
Okay,
Gummy bear
gummy bears,
gummy bar,
beer beer
gummy bears,
beer, gummy bear.
fizzy worms
fizzy wow, 3D gummy bears
Okay,
30 V.
madam,
చీ ఫిజీ వామ్స్ అంట చూడండి, వామ్స్ లాగా. వీటి కొనుక్కొని తినడం మళ్ళీ పిల్లలు.
ఇది
ఇదేంటి?
3D gummy bears madam,
real లాగా ఉంది కదా.
Nikki మన ఇంట్లో ఉన్నాయి కదా ఇవి, మల్టీవిటమిన్ గమ్మీస్ ఇవి. ఇవే అవి.
fizzy mini strawberry pencils madam,
ఇవి fizzy cola bottle, fizzy chips.
fizzy cola bar madam, fizzy chips madam ఇది.
Okay, ఇవి watermelon slices.
Watermelon slice,
Fizzy strawberry
fizzy strawberry ring gummies, American hard gum,
Okay,
American
hard gum, yes, fizzy gummy bears, cola bottle madam, yes.
American hard gums, cola bottle బాగుంది. ఇవి కూడా మన ఇంట్లో మల్టీవిటమిన్ గమ్మీస్లో ఉంటాయి నిక్కి. అవును, బ్లాక్బెర్రీ అండ్ రాస్బెర్రీ బాగున్నాయి కదా బ్లాక్బెర్రీ.
నువ్వు
ఖరాబ్
ఇదే cola bottle, fizzy cola bottle.
అదే ఆపక
Fruit garden, apple rings, sour apple rings.
Toffees.
సవన్
ఇవి పుల్లగా ఉంటాయా?
అవును.
సవన్.
యాపీ నువ్వేమేమి తీసుకున్నావు ఒకసారి నాకు చూపించాలి. ఇవేంటి? స్నేక్ గమ్మి. చీ, స్నేక్స్ షేప్లో ఉన్నాయి చూడండి బాబోయ్.
Jelly, jelly second one.
ఇవి డార్క్ చాక్లెట్ ఆల్మండ్. నిక్కీ ఇప్పుడు నువ్వేంటి ఇందులో నీ ఫేవరెట్ ఏంటి, ఏమేమి కొన్నావు చెప్పు నిఖిల్. ఏమేమి చూడు ఇటు.
ఇది
ఏమేమి కొన్నావు అప్పి చెప్పు నాకు. ఎందుకు ఇవే సెలెక్ట్ చేసుకున్నావు ఇందులో?
ఇవి కొంచెం ఎక్కువ ఇష్టం, అన్నీ బాగుంటాయి కానీ ఇవి ఎక్కువ.
ఎక్కువ ఇష్టమా? ఎందుకు?
బాగుంటాయా? ఇంక ఇక్కడ చాలా ఉన్నాయి కదా, ఇంకేం సెలెక్ట్ చేసుకోలే.
कौन सा बोल रही हो?
ఎంత ఇంకా అవి చాలా యాపిల్ నాకు కొంచెం నాకు ఉన్నాయి కొన్ని.
सभी को मैशमेलो नहीं नहीं, this one.
మీకు కావాలా కొన్ని?
अच्छा, ये जो सॉफ्ट वाला है ये वेस्ट है, नहीं
ఆ సోర్ తీసుకోవచ్చు కదా, సోర్.
సోర్ యాపిల్ డ్రింక్సా?
ना? ये खा ले, डार्क चॉकलेट।
ఇంకొన్ని ఏమైనా యాడ్ చేయొచ్చు కదా ఇందులో.
नहीं बताओ, ये मिक्स करके
ఈ వాటర్ మెలన్ తీసుకున్నారా?
తీసుకున్నాం వాటర్.
ఇది ఫిజీ స్ట్రాబెర్రీ.
మేము పీచ్వి తీసుకున్నాం.
పీచ్ వెరైటీ తీసుకున్నారా? బిల్లే ఇస్తావా ఆపిల్?
డబ్బులు నువ్వే ఇవ్వాలి.
ఏంటివి ఇవి?
వద్దు నీకు.
ఏమో ఒకసారి అడుగుతామా?
వద్దు, నో.
బిగ్ లిక్ మేడం, అది లిక్ చేసుకోవాలి.
వద్దులేనికి బిగ్ లిక్.
వద్దు.
ये क्या? This is also
नहीं।
mango compound.
నన్ను నాకు ఒక్కసారి చూపించవా?
అమ్మ బిల్లు.
ఎయిర్పోర్ట్కి వచ్చామంటే షాపింగ్ చేయడానికి మనం కొంచెం ఆలోచిస్తూ ఉంటాం, ఎందుకంటే ఇక్కడ కాస్ట్లీ కదా. బట్ ఇప్పుడు నాకు కొన్ని అయితే నాకు బాగానే అనిపిస్తూ ఉంటాయి, రీజనబుల్గా అనిపిస్తుంది. నేను ఎక్కువ ఎక్కువ Jewellery చూస్తూ ఉంటాను, క్లోత్స్ చూడను. కానీ నాకు Jewellery బాగుంటుంది. ఈ మధ్య ఏవో స్టడ్స్ చూశాను. ఇక్కడే అనుకుంటాను నేను లాస్ట్ టైం నేను ఢిల్లీ Travel చేసినప్పుడు. నీకు అక్కడ ఆ అంకుల్ దగ్గరికి వెళ్ళు నువ్వు. ఇదిగోండి, ఇక్కడే స్టడ్స్ చూశాను. నాకు ఈ స్టడ్స్ కూడా చాలా రీజనబుల్గానే అనిపించాయి. ఇందులో కాదు, ఇది కాదు, ఇలా కొన్ని ఇలాంటివి ఇవి చూసాను, నాకు చాలా మంచిగా అనిపించాయి. అవి ఇదిగోండి మోతీ వెరైటీస్.
ఇవి బాగున్నాయి చిన్న చిన్నగానే.
ఏవి ఇవి కదా? అవును యాపిల్. అంటే ఎయిర్పోర్ట్లో కూడా మనకి ఎకనామికల్గా అలాగే మన బడ్జెట్లో రీజనబుల్ రేట్స్లో కూడా కొన్ని చోట్ల ఉంటాయి. బట్ మనకు కొంచెం టైం ఉండి ఎప్పుడైనా ఇలా ఫ్లైట్ డిలే అయినప్పుడు మాత్రం మనం కొంచెం షాపింగ్ లాంటివి చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, ఢిల్లీలో ఎక్కువ దొరుకుతాయి కదా యాపిల్ ఈ Jewellery. మనం ఎంత షాప్ చేస్తూ ఉంటాము. బట్ ఇక్కడ కలెక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది యాపిల్. ఇది బాగుందిరా. Rates చూద్దాం. Rates 1499 అంటే 1500 ఉంది ఇది. పర్వాలేదులే కానీ ఈ స్టడ్స్ మాత్రం బాగున్నాయి అసలు.
अलाउ नहीं है, वीडियो अलाउ नहीं।
అమ్మా.
నాకు కొన్ని
Starting price 1
ఇవి నాకు నచ్చాయి.
ఎంత చూడు.
కాస్ట్ చెప్పనా అమ్మాయి, తీయడం కొంచెం కష్టం.
అడుగు వాళ్ళని.
లాస్ట్ టైం కూడా నేను ఈ షాప్ కాదు వేరే షాప్లో చూసాను నేను. అబ్బా, 2399 అంటే ఇవి పర్ల్స్ కదా, ఒరిజినల్ పర్ల్స్. ఒరిజినల్ పర్ల్స్ కాబట్టి ఓకే. కాకపోతే హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఎక్కువ దొరుకుతాయి కదా మోతీ వెరైటీస్.
అక్కడ కూడా మనం ఇదిగో ఇది వైట్ మోతీస్, ఇదేమో హాఫ్ వైట్ మోతీస్ స్టడ్స్ అనమాట. బట్ ఇవి పెట్టుకుంటే చాలా బాగుంటాయి, అవి క్లాసీగా ఉంటాయి తెలుసా. చూడు ఇది వైట్, ఇది గోల్డ్ కలర్. ఇంకా చాలాసేపు పట్టేలా ఉంది. మాకు ఎప్పుడో 7 o'clock అనమాట మా ఫ్లైట్ బోర్డింగ్ టైము. సో ముందు వచ్చేసాం కదా, షాపింగ్ చేసుకుంటూ ఉన్నాము ఎయిర్పోర్ట్లో. ఇంకా చూద్దాం. చూడపై నిక్కీ అయిపోయిందా బిల్ అయిపోయిందా?